V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో ఇప్పటికీ మెదక్ జిల్లాలో గతంలో కూడా వర్షాలు కురిశాయి, చాలామంది ఇబ్బందులు పడ్డ పరిస్థితి మనం చూసాం. కానీ నిన్నటి రోజు కూడా వర్షాలు కురిశాయి. ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారనే అంశంపైన మనతో మాట్లాడడానికి మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ సార్ ఉన్నారు. సార్ చెప్పండి, ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు, అంటే ప్రజలకు ఎటువంటి భరోసా ఇస్తారు?
ముందుగా మెదక్ జిల్లా ప్రజలందరికీ కూడా మా రిక్వెస్ట్ ఏంటంటే, ఈ రానున్న 2-3 రోజులలో కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. సో నిన్న కూడా మనం చూసినాం, జస్ట్ ఒక 3 అవర్స్ స్పాన్లోనే సుమారుగా 20 సెంటీమీటర్స్ వరకు కూడా మనకి వర్షము మెదక్ మున్సిపాలిటీలో పడడం జరిగింది. సో ఇది ఏంటంటే మనకు ఒక క్లౌడ్ బస్ట్ లాగా సడన్గా వస్తూ ఉంది కాబట్టి అందరూ కూడా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. దయచేసి ఏవైతే వాటర్ ఓవర్ఫ్లో అవుతున్న రోడ్లు, కల్వర్ట్లు, బ్రిడ్జెస్ కానివ్వండి, ఏవి కూడా దయచేసి ఓవర్ఫ్లో అవుతున్నప్పుడు అవి క్రాస్ చేయాలనేసి ఎవరు కూడా ట్రై చేయొద్దనేసి కూడా మా సైడ్ నుంచి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అంతా revenue department, police department, Panchayati Raj department అందరినీ కూడా అలర్ట్గా పెట్టినాం. సో లోకల్ లెవెల్లో పంచాయత్ సెక్రటరీస్ కూడా విలేజ్లో మనకి ఇన్ఫర్మేషన్ అందరు కూడా పబ్లిక్కి ఇస్తారు, ఏవేవి దాటొద్దు, ఎట్లా ఉంది సిచ్యువేషన్ అని. వాళ్ళు ఇచ్చే సలహాలు సూచనలు అంతా కూడా కంపల్సరీగా ప్రజలందరూ కూడా పాటించాలని కూడా అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం.
అంటే ప్రజలు చెప్తున్నారు వర్షాలు పడ్డప్పుడే అధికారులు మానిటరింగ్ చేస్తున్నారు తప్ప మిగతా సమయాల్లో అంటే చర్యలు తీసుకోవట్లేదని చెప్పి ప్రజలు చెప్తున్నారు. అంటే వారికి ఏం చెప్తారు సార్?
సో ఇప్పుడు మనకి ఏదైతే మనకి ఇంతకుముందు లాస్ట్ వీక్లో భారీ ఎత్తున వర్షాలు పడ్డాయో, ఒక లాస్ట్ వీక్లో పడ్డప్పుడు కూడా దానికి సంబంధించి కూడా చాలా సుమారుగా 120 ప్లేసెస్లో మనకి R&B PR roads కూడా డ్యామేజ్ కావడం జరిగింది. రోడ్లు, కల్వర్ట్లు, బ్రిడ్జెస్ అవన్నీ కూడా పెద్ద ఎత్తున వర్షం పడి కూడా కొట్టుకుపోవడం జరిగింది. బట్ యుద్ధ ప్రతిపాదికన మరి అన్ని డిపార్ట్మెంట్స్ కూడా సమన్వయం చేసుకొని మరి వాళ్ళందరూ కూడా యుద్ధ ప్రతిపాదికన మొత్తం అవన్నీ కూడా టోటల్గా రిస్టోర్ చేయడం జరిగింది. ఇంకా కొన్ని ప్లేసెస్లో మనకి పర్మనెంట్ రిస్టోరేషన్కి కూడా ప్రపోజల్స్ కూడా ప్రభుత్వం దృష్టికి పంపించడం జరిగింది. సో అవన్నీ మనకి ఎస్టిమేషన్స్ అవన్నీ వేసి పంపించడం జరిగింది. ఎప్పుడైతే మనకి శాంక్షన్స్ రాగానే అవన్నీ కూడా పర్మనెంట్ రిస్టోరేషన్ కూడా చేయడం జరుగుతుంది. బట్ టెంపరీగా ఏమేమి కూడా ట్రాఫిక్ ఫ్లో ఆగకుండా అవన్నీ కూడా చేయడం జరిగింది. ఈవెన్ వర్షాలు పడేసి ఇప్పటికీ మనకి ఆల్మోస్ట్ సుమారుగా 7 నుంచి 10 రోజులు అవుతూ ఉంది. బట్ ఇప్పటికీ కూడా రిస్టోరేషన్ వర్క్స్ అన్ని డిపార్ట్మెంట్స్ చేస్తూనే ఉన్నారు. హెల్త్ డిపార్ట్మెంట్ కూడా వాళ్ళ సైడ్ నుంచి post flood activities health department కూడా పెద్ద ఎత్తున చేస్తూ ఉంది. ప్లస్ మన మొత్తం టోటల్ డిస్ట్రిక్ట్లో కూడా స్పెషల్ శానిటేషన్ డ్రైవ్ ఒక 5 రోజుల పాటు లాస్ట్ వీక్ మనం నిర్వహించడం జరిగింది. మరి దాంట్లో కూడా చాలా ఫీవర్ కేసెస్ ఐడెంటిఫై చేసి మరి వాళ్ళందరూ కూడా మెరుగైన వైద్యం కూడా అందిస్తూ ఉన్నాం. సో ఈ సీజన్ మొత్తంకి కూడా అన్ని డిపార్ట్మెంట్లు, ఎస్పెషల్లీ రోడ్స్ కానివ్వండి, ఇరిగేషన్ కానివ్వండి, హెల్త్ డిపార్ట్మెంట్, సో ఈ మెయిన్ డిపార్ట్మెంట్స్ అన్నిటి కూడా అలర్ట్గా పెట్టినాము. సో మనమే అలర్ట్గా ఉండడమే కాకుండా ప్రజలను కూడా రిక్వెస్ట్ ఏంటంటే వాళ్ళు కూడా అదే విధంగా అలర్ట్గా ఉండాలని కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం.
ఓకే, అంటే ప్రధానంగా చూసుకున్నట్టయితే జిల్లా వ్యాప్తంగా హవేలీ ఘన్పూర్ కావచ్చు, ఈ నందిగామ దగ్గర రోడ్ బ్లాక్ అయిన పరిస్థితి మనం చూస్తున్నాం. అంటే ప్రభుత్వానికి ఎటువంటి నివేదికలు ఇచ్చారు, అంటే ఎంతవరకు నష్టం జరిగిందని అనుకోవచ్చు సార్ ఇప్పటి వరకు?
సో నేను ఆల్మోస్ట్ చాలా ప్లేసెస్ తిరగడం జరిగింది. సో అక్కడ పబ్లిక్తో అందరితో కూడా ఇంటరాక్ట్ అయితే వాళ్ళు కూడా చెప్పేది ఏంటంటే వాళ్ళ లైఫ్ టైంలో అంటే కొద్దిమంది ఏజ్డ్ పర్సన్స్ని అడిగితే కూడా 50 ఏళ్ళలో మేము ఎప్పుడు కూడా మెదక్ జిల్లాలో ఇటువంటి వర్షాలు అయితే చూడలేదని వాళ్ళు చెప్తా ఉన్నారు. సో అంటే ఇది ఎప్పుడు కూడా కనివిని ఎరగని వరద మనకి లాస్ట్ టైం వచ్చింది. సో దానికి తగ్గట్టుగా తర్వాత ఎప్పుడైనా ఇటువంటి వరద వస్తే కూడా తట్టుకునే విధంగా మరి రోడ్స్ కానివ్వండి, మళ్ళీ తర్వాత బ్రిడ్జెస్, కల్వర్ట్స్, కాజ్వేస్ కానివ్వండి, ఇవన్నీ కూడా హానరబుల్ సీఎం గారు పర్మనెంట్గా సో ఇంత వరద వచ్చినా కానీ తట్టుకునే విధంగా కూడా ఎస్టిమేట్స్ వేసి పంపించమని చెప్పడం జరిగింది. సో పర్మనెంట్ రీస్టోరేషన్కి కూడా అవన్నీ కూడా ప్రపోజల్స్ పంపిస్తూ ఉన్నాం. సో టెంపరీగానైతే ఇప్పుడు అన్ని అరేంజ్మెంట్స్ చేసినాం, బట్ పర్మనెంట్ కూడా ఎప్పటికి కూడా ప్రాబ్లం కాకుండా కూడా అవన్నీ కూడా రీస్టోరేషన్ చేయడానికి కూడా మనము ప్రణాళికబద్ధంగా ముందుకు వెళ్ళడం జరుగుతుంది.
ఓకే, అంటే ఉమ్మడి అంటే మెదక్ జిల్లా వ్యాప్తంగా ఇప్పుడు చూసుకున్నట్టయితే ప్రభుత్వ పాఠశాలలో కావచ్చు, గురుకులాల్లో కావచ్చు, మీరే నేరుగా దగ్గరుండి కూడా విద్యార్థి విద్యార్థులను వేరే చోటికి పంపిన పరిస్థితి చూస్తున్నాం. అంటే నిర్మాణ దశ అనేది కూలిపోయే దశలో ఉన్నటువంటి పరిస్థితులు కూడా చూస్తున్నాం. అటువంటి వాటిపైన ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు సార్?
అంటే సుమారుగా మన జిల్లా వ్యాప్తంగా కూడా రెసిడెన్షియల్ స్కూల్స్, గురుకులమ్స్, మళ్ళీ హాస్టల్స్ ఇవన్నీ కూడా మొత్తం కలుపుకుంటే సుమారుగా ఒక 105 వరకు ఉన్నాయి. సో వీటన్నిటిని కూడా నిన్నటి నుంచి మొత్తం అంతా కూడా ఈ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళందరూ కూడా అన్నీ కూడా ప్రతి ఒక్కటి ఈచ్ అండ్ ఎవ్రీ స్కూల్ అది బాగున్నా కానీ కూడా విజిట్ చేస్తూ ఉన్నారు. Every room, every kitchen shed, every toilet, every dormitory అవన్నీ కూడా విజిట్ చేస్తూ ఉన్నారు. ఏదైనా శిథిలావస్థలో ఉంటే ఇమీడియట్గా అక్కడ నుంచి పిల్లలను షిఫ్ట్ చేయడము, ప్లస్ ప్రభుత్వం ఏంటంటే వాటిని ఇమీడియట్గా రిపేర్స్ చేయాలా, రిపేర్ చేయలేని పక్షంలో దాన్ని డెమాలిష్ చేసి అక్కడ కొత్తగా రూమ్ కూడా కన్స్ట్రక్షన్ చేయాలని మాకు అందరు కూడా ఇన్స్ట్రక్షన్స్ చేయడం జరిగింది. మరి దానికి అనుగుణంగానే నిన్నటి నుంచి కూడా అందరూ ఫీల్డ్లో తిరుగుతూ ఉన్నారు. సో నేను కూడా చాలా ప్లేస్ విజిట్ చేస్తున్నాను. సో అది ఈరోజు మేము ప్రభుత్వానికి నివేదిక ఇస్తాము. సో ఎవరైనా శిథిలావస్థలో ఉన్నట్టయితే కనుక ప్రమాదకరంగా ఉంటే ఇమీడియట్గా పిల్లలను వేరే సేఫ్ ప్లేస్కి షిఫ్ట్ చేస్తాము. తొందరలోనే అవన్నీ కూడా రిపేర్స్ చేసి అవన్నీ కూడా యూజ్లో వచ్చేటట్టు ఈ రెసిడెన్షియల్ మోడ్ స్కూల్స్ అన్నిటికీ కూడా హాస్టల్స్కి అన్నిటికీ కూడా అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరుగుతుంది.
ఓకే, చివరిగా జిల్లా ప్రజలకు మీరు చెప్తున్నారు, అన్ని భరోసా ఇస్తున్నారు, నేరుగా మీరే మానిటరింగ్ చేసి అధికారులను అప్రమత్తం చేస్తున్నారు, వాస్తవమే. కానీ భరోసా ఇచ్చే అంశాలపైన ప్రజలకు చివరిగా ఏం చెప్తారు?
సో జిల్లా ప్రజలకు అందరికీ ఏంటంటే ఒకసారి మీరు అందరు కూడా అలర్ట్గా ఉండాల్సిన అవసరం ఉంది. ఏవి కూడా ఈ కాజ్వేస్ అవన్నీ ఓవర్ఫ్లోయింగ్, మీరు బ్రిడ్జెస్ అవన్నీ కూడా దాటొద్దు. అదేవిధంగా ఏవైతే రోడ్స్ డ్యామేజ్ అయినాయో ప్రభుత్వం కంపల్సరీగా మీ అందరికీ కూడా అండగా ఉంటుంది. సో అన్ని రోడ్స్ అవన్నీ కూడా తొందరలోనే అవన్నీ కూడా రీస్టోర్ చేపించడం జరుగుతుంది. మళ్ళీ ఏవైతే ఇరిగేషన్ ట్యాంక్స్ దెబ్బతిన్నాయో, బ్రీచ్ అయినో అవన్నీ కూడా తొందరలోనే రీస్టోర్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మీ హెల్త్ గురించి కూడా ప్రత్యేకంగా మనం స్పెషల్ మెడికల్ క్యాంప్స్ కూడా విలేజెస్లో పెట్టడం జరుగుతుంది. సో అన్ని చర్యలు కూడా ప్రభుత్వం తీసుకుంటుంది కాబట్టి ఎవరు కూడా దిగులు పడాల్సిన అవసరం లేదు. దురదృష్టవశాత్తు మనకి ఇద్దరు ప్రాణాలు కోల్పోయినారు. మరి వాళ్ళ కుటుంబానికి కూడా ప్రభుత్వ తరఫు నుంచి ఒక 5-5 లక్షలు వాళ్ళ కుటుంబానికి అందజేయడంతో పాటు వాళ్ళకి ఇతర ప్రభుత్వ పథకాలలో కూడా లబ్ధి చేకూరితే మీద వాళ్ళ కుటుంబాన్ని కూడా ప్రభుత్వం ఆదుకుంటుంది. ఎవరికైతే హౌజెస్ డ్యామేజ్ అయినాయో అది కూడా మనకి SDRF norms ప్రకారం కూడా వాళ్ళకు కూడా హౌజెస్ డ్యామేజ్ అయిన వాళ్ళకు కూడా కంపెన్సేషన్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో వాళ్ళందరూ కూడా ఎవరు కూడా దిగులు పడాల్సిన అవసరం లేదు. మన ప్రభుత్వ మార్గదర్శకాలకు అనుగుణంగా ఎవరెవరైతే నష్టపోయినారో, సో ఇన్ఫ్రాస్ట్రక్చర్ డ్యామేజ్ కానివ్వండి, పర్సనల్గా వాళ్ళ హౌజెస్ డ్యామేజ్ కానివ్వండి, సో వాటన్నిటి కూడా ప్రభుత్వం ఆదుకుంటుంది అనేది కూడా మరి జిల్లా ప్రజలకు అందరికీ కూడా భరోసా ఇవ్వడం జరుగుతుంది.
Okay, thank you sir. ఇది పరిస్థితి. మెదక్ జిల్లా ప్రజలు ఎవరు కూడా అధైర్యపడద్దు. ఖచ్చితంగా ప్రభుత్వానికి నివేదికలు పంపుతున్నాం. ఇది ప్రకృతి రీత్యా జరిగింది కాబట్టి ఒక జిల్లాకు సంబంధించిన ప్రజలు అధైర్యపడకుండా సూచనలు సలహాలు అధికారులు ఇచ్చే సూచనలు సలహాలు పాటించి ముందుకెళ్ళాలి తప్ప ఈ వర్షాలుంటే బయటికి రావద్దు, అందరూ జాగ్రత్తగా ఉంటే ఆరోగ్యంగా ఉంటారని చెప్పి మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ చెప్తున్నారు. కెమెరామెన్ నెల్లూరుతో మహేష్, RTV, Medak జిల్లా.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో 5 సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live TV and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.